ప్రయాగరాజ్కి వారణాసికి మధ్యలో ఉంటుంది సీతామడి, అంటే సీతాదేవి సమాధి స్థితి పొందిన ప్రదేశం అన్నమాట. మన బస్సు పార్కింగ్ దగ్గర నుంచి కొంత దూరం నడవగానే సీతామడి అంటే సీతాదేవి సమాధి స్థలానికి నమస్కారం చేస్తూ పెద్ద హనుమంతుడి విగ్రహం కనిపిస్తుంది. ముందుగా ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరికి వచ్చి ముందుకు వెళ్ళంగానే ఆర్చ్ కనిపిస్తుంది. ఇక లోపలికి వెళ్ళగానే చక్కటి కృత్రిమంగా ఏర్పాటు చేసిన వాటర్ ఫాల్స్ లాంటి చిన్న చిన్న ఏర్పాట్లు చేశారు. ఇక ఈ అద్భుతమైన ఏర్పాట్లు, ఆ చక్కటి పచ్చటి వాతావరణం, వీటన్నింటిని ఆస్వాదిస్తూ ముందుకు వెళ్తే మనకి సీతాదేవి సమాధి స్థలం కనిపిస్తుంది. ఈ ప్రాంతం అంతా కూడా అత్యంత ఎక్కువ వయసు కలిగినటువంటి పెద్ద పెద్ద వృక్షాలతో నిండి ఉంటుంది. ఇక ఈ వృక్షాల మధ్యలో ఆ పరమేశ్వరుడి జటాజుట నుంచి వస్తున్నటువంటి గంగ క్రిందకు పారుతున్నట్టుగా ఏర్పాటు చేశారు ఇక్కడ పర్యాటకుల్ని, భక్తుల్ని ఆహ్లాదపరచడానికి. ఇక ఇట్లా కొంచెం మనం ఈ వాతావరణం అంతా చూసుకుంటూ ఈ యొక్క వృక్షాల మధ్య నుంచి మనం కొంచెం ముందుకు వెళితే మనకి కుడివైపుగా ఒక సీతాదేవి సమాధి స్థలం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక లోపలికి కూడా మీకు తీసుకెళ్ళి మొత్తం సీతాదేవి సమాధి స్థలం రెండు అంతస్తులుగా ఉంటుంది. పైన అంతస్తులో విగ్రహాలు ఉంటాయి, కింద అంతస్తులో కూడా విగ్రహాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా పరిశీలించండి. మేము వెళ్ళిన సమయంలోనే ఇక్కడ సీతా అమ్మవారికి సాయంకాలం హారతి ఇవ్వడం జరిగింది. ఆ హారతి కార్యక్రమంలో మేమందరం పాల్గొనడం కూడా మాకొక మంచి అనుభూతినిచ్చింది. ఇక క్రిందన సీతాదేవి యొక్క సమాధి స్థలం ఉంటుంది. మెట్లు దిగి వెళ్ళగానే అక్కడ వాతావరణం అంతా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రకృతి ఒడిలో సేద తీరుతున్నట్టుగా మనకు కూడా అనిపిస్తుంది. ఇక ఈ ప్రాంతానికి రాగానే మనకి లవకుశ సినిమా గుర్తుకొస్తుంది. లవకుశ సినిమాలో చివరిలో భూదేవి సీతాదేవిని తన సింహాసనం మీద కూర్చోబెట్టుకుని భూమి లోపలికి తీసుకెళ్లే ప్రదేశం ఇదే. ఇక అప్పుడు మన కళ్ళి కన్నీటి పర్యంతమైనటువంటి విషయం మనకి ఇప్పటికీ గుర్తుకొస్తుంది. ఇదే సీతాదేవి సమాధి స్థలం అన్నమాట. సీతాదేవి సమాధి స్థలం సీతామఢి, ఉత్తరప్రదేశ్ నుంచి tumpala సాయికృష్ణ.